బంగ్లాదేశ్లో హిందువులపై జరుగుతున్న దాడికి నిరసనగా హిందూ పరిరక్షణ సమితి, విశ్వ హిందూ పరిషత్, బజరంగ్ దళ ఆధ్వర్యంలో బంద్ చేపట్టారు. నిజామాబాద్ జిల్లా డిచ్పల్లిలో బంగ్లాదేశ్లో హిందువులపై జరుగుతున్న దాడులను నిరసిస్తూ బంద్ చేపట్టారు. డిచ్పల్లి రైల్వే స్టేషన్ నుండి నాగపూర్ గేట్, జాతీయ రహదారి 44 మరియు ఆర్మూర్ రోడ్డు, నిజామాబాద్ రోడ్లో ఉన్న దుకాణ సముదాయాలను స్వచ్ఛందంగా మూసేయించారు. ఈ సందర్భంగా బీజేపీ డిచ్పల్లి మండల అధ్యక్షులు వెంకటరమణ, మాజీ మండల అధ్యక్షులు రవిగౌడ్ మాట్లాడుతూ, హిందువులు ఏం పాపం చేశారంటూ మహిళలను, చిన్నపిల్లలను చూడకుండా మానభంగాలు చేస్తున్నారన్నారు. ఈ జన్మలో హిందువుగా పుట్టడమే పాపమా అని ప్రశ్నించారు. హిందువులు ఐక్యంగా లేకుంటే భారతదేశంలో కూడా ఇలాంటి పరిస్థితి వచ్చే అవకాశాలు ఉన్నాయని వారన్నారు. ఇకనైనా హిందువులు మేల్కొని ఐక్యంగా ఉండి హిందూ భారతదేశంగా ఉండాలని వారు ఆకాంక్షించారు.
మరి బంగ్లాదేశ్లో జరుగుతున్నటువంటి మారణకాండ, హింసాకాండ, అక్కడ ఉన్న విద్యార్థులని, విద్యార్థినులని, మహిళలని, చిన్నపిల్లలని సైతం చూడకుండా హిందువుల పైన ఆక్రోశంగా దాడి, వాళ్ళని చంపడం, మారణకాండ, ఇంత దుశ్చర్యలకు పాల్పడుతున్నటువంటి బంగ్లాదేశ్ ముస్లిమ్స్ ఈరోజు మన హిందువుల్ని దారుణంగా చంపి నరికి చంపేసినటువంటి ఘటనలు మనం చూస్తున్నాం. సోషల్ మీడియాలో వైరల్ అయింది. సోషల్ మీడియాలో కూడా చాలామంది, యావత్ ప్రపంచమే చూసింది. మరి ఇటువంటి దుస్సంఘటనలు కేవలం బంగ్లాదేశ్లో కాకుండా పాకిస్తాన్ ఉన్నటువంటి హిందువుల పైన కూడా దాడులు జరిగినటువంటి కోకొల్లలు మనం చూసాం. అదేవిధంగా మరి ఈరోజు ఒక బంగ్లాదేశే కాకుండా, ఒక పాకిస్తానే కాకుండా, ఒక ఆఫ్ఘనిస్తానే కాకుండా, ఇలా రాబోయే రోజుల్లో మన హిందువులు ఐక్యత లేకపోతే అదే పరిస్థితి మన భారతదేశంలో కూడా వస్తుంది. మన ఒక భయాందోళనకు గురవుతున్న సందర్భాలు ఏర్పడుతున్నాయి. దానికి గాను అందరూ కూడా ఈ యొక్క దాన్ని ఖండిస్తూ మరి ఈరోజు మా డిచ్పల్లి మండలంలో బంద్ స్వచ్ఛందంగా వ్యాపార సముదాయాలు, మరియు దుకాణాలు, హోటళ్ళు, విద్యార్థులు, యువకులు అందరూ కూడా స్వచ్ఛందంగా ఈ యొక్క బంద్ పిలుపులో పాల్గొని స్వచ్ఛందంగా దుకాణాలు బంద్ చేసినందుకు వారందరికీ కూడా ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలుపుతూ, మరి అదేవిధంగా ఇదే విధంగా అందరం కూడా మరి హిందువులం సైతం ఒక యూనిటీగా ఉంటే రాబోయే రోజులలో మరి ఈ యొక్క భారతదేశం హిందూ భారతదేశంగా మిగిలిపోతుంది. కాబట్టి ప్రతి ఒక్కరు దీన్ని కూడా ఇదే పూర్తిగా ప్రేరణగా తీసుకొని మరి ప్రతి ఒక్క యువకుడు కానీ హిందువులు కానీ అందరూ కూడా ఇదే విధంగా మనము ఫర్దర్ ఫ్యూచర్లో కూడా మనం ఇట్లా నడుచుకుంటా ఉంటే అందరికీ కూడా ఒక మెసేజ్ పోతుంది, భారతదేశంలో హిందువులు ఐక్యత ఉన్నారని చెప్పేసి ఒక మెసేజ్ ప్రగాఢంగా పోతుంది. కాబట్టి అందరికీ కూడా ఈ యొక్క బంద్లో పార్టిసిపేట్ చేసిన అన్ని పార్టీల నాయకులకు, ప్రజలకు అందరికీ మనస్ఫూర్తిగా ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలుపుతూ అందరికీ కూడా సహకరించినందుకు మరొకసారి ధన్యవాదాలు తెలుపుతున్నాం.
కేంద్రంలో బీజేపీ మరియు బజరంగ్ దళ్ మరియు విశ్వ హిందూ పరిషత్ మరియు అన్ని వర్గాల ఆధ్వర్యంలో డిచ్పల్లి బంద్ పిలుపునివ్వడం జరిగింది. దీని ముఖ్య ఉద్దేశం ఈరోజు బంగ్లాదేశ్లో హిందువులపై ముస్లింలు అతి ఘోరంగా కిరాతకంగా దాడులు చేయడమే కాకుండా మర్మంగాలు కోసి మరీ దాడి చేస్తున్నారు. దీనివల్ల ఉద్దేశం ఏంటంటే ఇప్పటివరకు బంగ్లాదేశ్లో కానీ, ఆ తర్వాత పాకిస్తాన్లో కానీ, ఎక్కడ కానీ అక్కడ హిందువులపైన దాడి జరుగుతుంది తప్ప వేరే ఇతర మతస్థులపై దాడి జరుగుతలేదు. దీనికి గాను హిందువుల ఐక్యత ఇప్పుడు కావాలి కాబట్టి అందరము ఐక్యంగా ముందుకు పోయి ఇక్కడ జరుగుతున్న సంఘటనలను పునరావృతం కాకుండా హిందువుల ఐక్యత చాటాలి. కాబట్టి ఈరోజు ముఖ్య ఉద్దేశంతో డిచ్పల్లి మండల కేంద్రంలో బీజేపీ తరఫున బంద్ ప్రకటించడం జరిగింది. కాబట్టి దీనికి పూర్తిగా మద్దతు తెలిపిన వ్యాపార వాణిజ్య సంస్థలకు కానీ, విద్యా సంస్థలకు కానీ మరియు ఇక్కడున్న ప్రతి ఒక్కరికి.